హైదరాబాద్ మీద పడింది ఇప్పుడు అందరికన్నా కూడా. రెండు పార్టీలు హైదరాబాద్ని వాడేస్తున్నాయి ఒక రకంగా. ఎలా వాడేస్తున్నాయంటే, తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట, హైదరాబాద్ ఏ రకంగా డెవలప్ చేసేవో చూడండి, బాబు గారు ఉన్నప్పుడు హైదరాబాద్ ఏ ఏ రకంగా డెవలప్ ఉందో చూడండి. అంతకుముందు మరి హైదరాబాద్లో ఎవరు లేరు. అంతకుముందు హైదరాబాద్ ఉపాధి కోసం పొట్టపట్టుకొని ఆంధ్రప్రదేశ్ నుంచి వెళ్ళిన వాళ్ళు ఎవరు లేరు. హైదరాబాద్ అనేది ఇంతకుముందు అసలు ఏమీ లేదు. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత డెవలప్ అయింది. Chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత హైటెక్ సిటీ కట్టారు. మొత్తం ఆ సైబర్ టవర్ ఎప్పుడైతే కట్టారో మొత్తం సాఫ్ట్వేర్ రంగం అంతా అక్కడికి వచ్చేసింది. మరి ఇప్పటికి ఎందుకు బెంగళూరు వెళ్తున్నారు, ఇప్పటికి ఎందుకు చెన్నై వెళ్తున్నారు హైదరాబాద్తో పాటు? మరి అదే అక్కడ అక్కడ చూపించి ఇక్కడ ఆంధ్రప్రదేశ్ను కూడా అలా తయారు చేయాలంటే Chandrababu నాయుడు గారు రావాలి. అలాగే హైదరాబాద్ని చూపిస్తూ హైదరాబాద్ పేరు వాడేస్తున్నారు తెలుగుదేశం పార్టీ. అలాగే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కూడా, వైసీపీ కూడా ఏం తక్కువ తెలియదు. కాకపోతే మేమే చేసాం మేమే తెచ్చాం అని చెప్పట్లేదు. కానీ ఇప్పుడు రాజధాని విషయంలో హైదరాబాద్ను వాడుతున్నారు మరో, ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ టైం అయిపోతుంది. ఉమ్మడి రాజధాని ప్రస్తుతం యాక్చువల్గా మనకు ఉమ్మడి రాజధానిగా హైదరాబాద్ ఉంది ఇంకా రేపొద్దున జూన్ రెండో తేదీ వరకు. తర్వాత ఏంటి అని అనుకున్నప్పుడు ఖచ్చితంగా మళ్ళీ కేంద్రం దాన్ని పొడిగిస్తుంది, మళ్ళీ ఉమ్మడి రాజధానిగానే హైదరాబాద్ ఉంటుందని హింట్ ఇస్తున్నారు. వైవి సుబ్బారెడ్డి లాంటి వాళ్ళు చేస్తున్న వ్యాఖ్యలు ప్రజల్లోకి చిన్న చిన్నగా వెళ్తున్నాయి. కాకపోతే రాజధాని ఏంటి, ఎక్కడుంటే ఏంటి అని పట్టి పరిస్థితి వచ్చేసింది ఆంధ్రప్రదేశ్లో. సామాన్య ప్రజలకి రాజధాని గురించి పెద్దగా అవసరం లేదు. రాజధాని ఎవరు పెద్ద పట్టించుకోవట్లేదు సామాన్య ప్రజలు. వాళ్ళకి ఇంటికి పథకాలు వస్తున్నాయా లేదా, వాళ్ళకి కడుపు నిండుతుందా లేదా, బయట పరిస్థితులు ఎలా మహా అయితే నిత్యావసర ధరలు పెరిగిపోయినాయి బాబు తగ్గించండి అంటున్నారు, కరెంట్ బిల్లు ఎక్కువ వచ్చేస్తున్నాయి తగ్గించండి అంటున్నారు. కానీ మాకు రాజధాని మా ఇంటి దగ్గరే పెట్టండి, రాజధాని అమరావతిలో పెట్టండి, విశాఖలో పెట్టండి, లేదంటే కర్నూలులో పెట్టండి ఎవరు అడగట్లా. ఎందుకంటే మూడు రాజధానులను ఎప్పుడైతే అన్నారో రాజధాని ఎక్కడుంటే ఏంట్లే అని ఒక నైరాశ్యంలోకి వస్తారు ప్రజలు. అంటే ఇది మనకు అనవసరం లేని టాపిక్ అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు చదువుకున్న వాళ్ళు, కొంతమంది విద్యావంతులు, మేధావులు వీళ్ళు మాట్లాడొచ్చు. కానీ సామాన్య ప్రజలకు రాజధాని ఎక్కడుంటే ఏంటి అనేది. అందుకే ఇప్పుడు కొత్తగా ఉమ్మడి రాజధానిగా మళ్ళీ కొన్ని రోజులు హైదరాబాద్నే కంటిన్యూ చేస్తామని అన్న దానికి పెద్ద ఎఫెక్షన్ అయితే వచ్చేయట్లేదు, పెద్ద తిరుగుబాటు అయితే వచ్చేయట్లేదు, దాన్ని ఎవరో ప్రశ్నించేయట్లేదు. ఆ రకంగా రెండు పార్టీలు కూడా హైదరాబాద్ని మళ్ళీ వాడేస్తున్నాయి.